హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేనైతే పులగమన్నం అయితే వండుతున్నానండి. పెసరపప్పు బియ్యం కాంబినేషన్లో పులగమన్నం. ఇది ఇప్పుడు బోనాలు జరుగుతున్నాయి కదండి, అమ్మవారికి ప్రసాదంగా అయితే మాత్రం ఈ పులగమన్నం అయితే పెడతారు. ఒక్కో ఏరియాలో ఒక్కో పేరు పెట్టుకొని అయితే పిలుస్తారు దీన్ని. మేమైతే మాత్రం పులగమన్నం అని అయితే అంటామండి. దీని కాంబినేషను పచ్చి పులుసు అండి. పచ్చి పులుసు మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ బెల్లం పచ్చి పులుసు. ఈరోజు నేను ఇదేనండి వీడియో చేసేది. దీన్ని నేను బియ్యం కొలత, పప్పు కొలత ఎంత వేసుకొని చేస్తాను అనేది అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం ఈరోజే నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. దీన్ని నేను ఎలా చేస్తాను ఏంటి అనేది అయితే ఇప్పుడు మీకైతే చూపిస్తాను, చూడండి. రండి వీడియో చేసేద్దాం. కరెక్ట్గా కొలత ప్రకారం మూడు గ్లాసులు బియ్యం అండి. మూడు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ అయితే పెసరపప్పు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక గ్లాసు పెసరపప్పు. పప్పు కొంచెం ఒత్తుగా ఉంటేనే బాగుంటుందండి, మరి ఏదో వేసాంలే అన్నట్టు కాకుండా. ఇప్పుడు ఈ పెసరపప్పుని మనం ఇందులో ఏమీ ఆయిల్, నెయ్యి అటువంటివి ఏమీ అవసరం లేదండి. ఓన్లీ ఒట్టి పెసరపప్పు. ఫస్ట్ అయితే ఎర్రగా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. వేయించుకుందాం ఒట్టి కళాయిలో. వేయించుకున్న తర్వాత అప్పుడు ఈ పెసరపప్పు ఈ బియ్యంలో కలిపి వాష్ చేసుకొని, ఇప్పుడు మనకి ఇవి మూడు గ్లాసులు, ఇది గ్లాసు కరెక్ట్గా గ్లాసు కొలతలతోనండి నేను చెప్పేది. పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది, చక్కగా పొడి పొడిలాడతా రైసు. ఇప్పుడు నాలుగు గ్లాసులు, ఇది మూడు గ్లాసులు రైసు, గ్లాసు పప్పు, నాలుగు కదండి. నాలుగు గ్లాసులకి గ్లాస్కి గ్లాసున్నర చొప్పున ఆరు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి మనం. ఆరు గ్లాసులు వాటర్ వేసుకొని కొద్దిగా లైట్గా ఉప్పు, గల్లుప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గల్లుప్పు వేసుకొని కలుపుకొని చక్కగా కొద్దిసేపు అయితే నాననిచ్చి పొయ్యి మీద పెట్టేసి ఇంకా దాన్ని అట్లా అంటేగర పెట్టుకోవడమేనండి. ఉమ్ముగెల్ల పెట్టుకుంటే చక్కగా పొడి పొడిలాడితే అయితే మనకు పులగమన్నం అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఫస్ట్ ఈ పప్పు అయితే వేయించేసుకుందాము. పప్పు వేయించుకునే ముందైతే ఓ చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో కానీ చూస్తున్నట్టయితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా స్టవ్ వెలిగించి మనం పప్పు అయితే పెట్టేసుకుందామండి పొయ్యి మీద.
ఓకే అండి, స్టవ్ వెలిగించి నేను పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పుని చక్కగా ఎర్రగా వేయించుకుందామండి. మంచి కలర్ రావాలి, మంచి స్మెల్ రావాలండి పప్పు వేపేటప్పుడు. అట్లా వస్తేనే మనకు అన్నం అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బోనాల్లో అమ్మవారికి పెట్టడానికి చాలా రకాల నైవేద్యాలు అయితే చేస్తారు. వాటిల్లో ఇదొకటండి. ఇది శ్రావణ మాసంలో కూడా చాలామంది చేసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పప్పు అయితే మనం కడిగి గాలించుకున్నానండి నేను. ఇప్పుడు మనం ఈ దీనికి ఆరు గ్లాసులు వాటర్ అయితే వేసుకుందాము. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు గ్లాసులు అండి. ఒక స్పూను సాల్ట్ అండి. మళ్ళీ మనం పచ్చిపులుసులో వేసుకుంటాం కదా సాల్ట్. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, రైస్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేసానండి నేను. స్టవ్ వెలిగించేసుకున్నాను. ఇప్పుడు మనం పచ్చి పులుసు కోసం అయితే పచ్చిమిర్చి వేయించుకుందాము. పచ్చి పులుసు కోసం ఆరు పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి నేను. ఇప్పుడు ఆరు పచ్చిమిర్చిని మనం ఆయిల్ ఆయిల్ వేసుకొని వేయించుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కొద్దిగా ఆయిల్ వేసి ఓకే ఫ్రెండ్స్, మనకు రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి చక్కగా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇప్పుడు మనం పచ్చిపులుసు చేసుకుందామండి. దీనికి మిర్చి అయితే వేయించి పెట్టుకున్నాను కదా, అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా పచ్చి జీలకర్ర, కొంచెం రుచికి సరిపడా గల్లుప్పు వేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి అయితే బాగా నలుపుకోవాలండి. ఇవి మామూలుగా అయితే చేతితో పిసకాలి, కానీ నాకైతే చెయ్యి నిన్న కొంచెం తెగి గాయమైంది, మంట వస్తుందని చెప్పి నేను పప్పు గుత్తితో అయితే నలుపుతున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండు పేస్ట్ వేసుకుందామండి. చింతపండు పేస్ట్. ఈ పులగం పచ్చి పులుసు కాంబినేషన్ బెల్లం వేసుకొని తింటే అసలు సూపర్ అంటే సూపర్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ప్రతి ఒక్కళ్ళు అయితే ట్రై చేయండి. ఈ కాంబినేషన్ చాలా ఏరియాలో ఒక్కో ఏరియాలో ఒక్కో పేరుతో అయితే పిలుచుకుంటారు. మేమైతే పులగం అన్నం అంటాం. ఇప్పుడు ఇందులో మనం వాటర్ అయితే వేసుకుందామండి. మనకి ఎంత అవసరమో అంత వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో నుంచి మనం ఈ మిర్చి పచ్చిమిర్చికి సంబంధించిన కొంచెం తొక్కలు ఉన్నాయి కదండి, ఇవన్నీ మనకు అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కట్ చేసిన ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. దీనిలో నేనైతే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా టేస్ట్ టేస్ట్ బాగుంటుంది కొత్తిమీర. అయిపోయింది ఫ్రెండ్స్, మనకు పచ్చిపులుసు కూడా రెడీ అయిపోయింది.
ఒకసారి ఉప్పు అయితే చూసుకుందామండి. బాగుందండి, ఉప్పు కూడా సరిపోద్ది, పట్టదిక. ఇంకంతే ఫ్రెండ్స్, చూసారు కదా నేను ఎలా చేశాను పులగం అన్నం పచ్చి పులుసు కాంబినేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీంట్లోకి బెల్లం అండి, నేను బెల్లం కూడా తురిమి పెట్టుకున్నాను. మనం బెల్లం అయితే తినేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది, ముందే అయితే కరిగిపోద్ది ముందే వేసుకుంటే బెల్లం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మీ జ్యోతి వేముల.